Hi friends, good evening. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, srikala చూడండి ఏం వంట చేస్తుంది ఈరోజు. నేను ఈవినింగ్ స్నాక్స్ చేయవా అని చెప్తే ఇగో ఏందో బొచ్చు పురుగులు, గొంగళ పురుగులు చేస్తుంది ఫ్రెండ్స్. ఇవేంటి?
గవ్వలు రోహన్ గానికి, నీకు కాదు.
గవ్వలా? మా అమ్మ ఇప్పుడు గవ్వలు చేయలేదు. గవ్వలంటే ఏంటి? ఎట్లా, దేంతో వేపిండి?
గోధుమ పిండి పంచదారతో చేసింది నేను. కొంతమంది ఇట్లా చేసి పాకంలో వేస్తారు పంచదార బట్టి. నేను పంచదార మిక్సీ బట్టి గోధుమ పిండితో కలిపింది.
ఇది స్వీటా?
స్వీటే.
దేనికి ఇవి?
స్నాక్స్ రోహన్ గానికి.
స్కూల్లోకి బయట బయట
స్నాక్స్ ఎక్కడ చేసేవారు?
ఇంట్లో ఆడైనా తినచ్చు, పొలం కాకుండా తినచ్చు. ఎట్లా ఇటు ఎట్లా చేయాలి చెప్పు? గోధుమ పిండి
కొంతమంది ఇట్లా గోధుమ పిండితో, అచ్చం గోధుమ పిండి ఇట్లా చేసి పంచదార పాకం బట్టి పంచదార వేస్తారు. నేనే పంచదార మిక్సీ బట్టి గోధుమ పిండిలో కలిపి చేస్తున్నా.
బెల్లంతో చేయొచ్చా?
నేను బెల్లంతో ఎక్కువ ప్రయోగం చేయను.
ఫ్రెండ్స్, ఈ పూరీలు చేసినావు, పూరీలు మా పెట్టి తింటాను అందాక.
ఇది అయిపోయాక పెడతా.
చట్నీ చేయాలా పూరీలకి?
చెయ్యాలి.
ఓ నాయన, పూరీల చట్నీ, ఈ గవ్వలంట, గొంగర పురుగులంట, బొచ్చు పురుగులంట. వామ్మో, మా సొమ్మంతా ఆగమైతుంది ఫ్రెండ్స్. కట్టబడి రూపాయి రూపాయి నేను వెనకేసుకుంటున్నా, ముంగలేసుకుంటున్నా, పక్కేస్తున్నా. అట్లాంటిది ఏం చెప్పాలా అంటే, స్కూల్ ఆల్రెడీ 2-3 రోజులు లేవు కదా స్కూళ్ళు, ఇప్పుడు ఎందుకు? ఎన్ని రోజులు దాకా ఉంటాయి?
ఉంటాయి వారం రోజులు.
వారమేనా? తర్వాత?
తర్వాత చేశాను తమ్మిది చేయలేదు, నేను కొన్నే చేసిన.
అవునా? Okay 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 okay. వాము ఫ్రెండ్స్, చూస్తుంటే నాకైతే ఎట్లా పురుగులు ఎంచుతున్నట్టే ఉంది.
తినమాకు.
ఆ? తినవాక పురుగులు ఎంచుతున్నట్టే ఉంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటే గవ్వలు. సరే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజు మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పి మా ఇల్లు ఆగం చేసే ప్రయత్నంలో ఉంది మా ఆమకాల. మరి మీరైతే మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు నచ్చితే ఇంక అంతే, ఎంతసేపు చెప్పినా ఏముంటుంది ఫ్రెండ్స్. బాయ్.